నేను
ఏం మరి ఏం చేశాడు
భారత్ మాతాకి
జై.
అందరు నిమిషం స్వాములు
నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? అందరూ అన్ని రకాల పేపర్లు కార్డులు స్టిక్కర్లు తీసుకుని కార్ రెడీయా?
Ready sir.
Car రెడీయా? రైట్ నాన్న ఫోటోలు కూడా అయిందా?
మా మాటలు
నాయన నేను భోజనం చేసాను, లేట్ అయిపోయింది, రెండున్నర అయిపోయింది. నాయన నన్ను నాన్న
మాటలు అని చెప్పాను సార్.
ఎక్కడ కూర్చొని దగ్గర మాట్లాడు.
చెప్పండి నన్ను చెప్పండి.
వచ్చిన కూర్చొని దగ్గర మాట్లాడు.
ఇదే ఇప్పుడు జస్ట్ ఫోన్ చేశారు స్వామి. బయట బయలుదేరుతున్నారు, బయలుదేరుతున్నారు.
ఏంటి గొడవ ఏంటి? నన్ను అడగ ఉందా
ఎలా ఎలా ఉంది ఎలా ఉంది ఎలా
మన పూజలు ఉన్నప్పుడు
ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి.
బుద్ధి ఉందా? మిమ్మల్ని ఎవడు అడగమన్నాడు? అబ్బాయి చర్చిలో సౌండ్ పెట్టారా? నువ్వు పెద్ద బుద్ధిమంతుల్లో వెళ్ళి అడిగావా? సిగ్గు లేకపోతే సరే చక్కగా పదివేలు ఇరవై వేలు పెట్టి మైక్ కొనేసి పెట్టేయాలి. పెద్ద ఇల్లు బతిమాలుతున్నారు, సిగ్గు లేకపోతే సిగ్గు లేకపోతే పెద్ద
లేదు స్పీకర్ పట్టుకో, జై శ్రీరామ్ అని పది మందిని పోగేసుకో, జై శ్రీరామ్ జై కృష్ణ అంటానుండు.
కాదు అమ్మ. సుహాసిని గారు ప్లేటును ఓ గంటదే
చెప్తే వినలేదు.
అసలు ఇరవై వేలు కూడా పెట్టుబడి వద్దు, నువ్వు పది పైసలు పెట్టుబడి పెట్టుకో. క్రైస్తవాన్ని ఒక గంటలో పడుకోబెట్టచ్చు, నీకు బుర్ర ఉంటేనా గంటలో పడుకోబెట్టచ్చు క్రైస్తవాన్ని. ఎక్కడైనా మింగచ్చు, గొర్రెలే కదా ఈజీగా మింగచ్చు, ఫైట్ కూడా చేయవు.
ఏమో అడిగారు నిజంగానే అడిగారు
దామ్మా దా, చూసారా మా అమ్మ, మా అమ్మ
అడిగారండి.
ఇప్పుడు ప్లేట్ కొడతారు.
పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరండి రామనామము. పలకండి పలకండి. రెండు బొక్కలు పడాలి.
పైకి
ఏంటి ఆ బొక్కలు వింటున్నారా? ఒకటి దీని బొక్క, రెండు ఆడి చెవులు బొక్క. మనకెందుకురా చెక్క? వెళ్ళి బతిమలుతావా అని అడుగుతావా? బుద్ధి ఉందా? పేట మీద రాయడం గొర్రెలను అడగడం ఒకటే. నువ్వు మంచికి వెళ్ళావు, కొంచెం సౌండ్ తగ్గించండి అన్నావు. బొక్క బేరం కదా, చెక్క బేరం అంటే బొక్క బేరం.
అదండి
ఆ చేగోడి గారు వీడియో చేయడం అదైందా? చక్కగా మైకు, నీకు దమ్ముందా సొమ్ముందా? మైక్ ఎట్టు, మైక్ ఎట్లేవా? ప్లేట్ అట్టు అయిపోయా, మొత్తం వంగ పెట్టేయచ్చు. అలాగే ఎవరన్నా ఊళ్ళోకి వచ్చినా సరే, ఎవరన్నా అర్థమైందా? ఊళ్ళోకి వచ్చారు, ఏం పేరు అయ్యప్ప నీ పేరు? ఎవరన్నా ఊళ్ళోకి వచ్చారు ఇంకో గొర్రెలు, కూర్చో ఎవరమ్మన్నాడు పని ఉందా?
మామూలుగా ఇచ్చి ఉంచుకోండి.
అలా మీదకి వెళ్ళకండి. చెప్పండి, నేను మతం మారాలా? మారుతాం కూర్చోండి, మారిపోదాం, బా మారిపోదాం సార్, కూర్చోండి సార్ అని మతం మారిపోదాం అని చెప్పాలి. ఇప్పుడు అప్పుడు ఎవరన్నా స్టీల్ సామాన్లు వచ్చాడు అనుకోండి, ఏం చేస్తారు బాబు? కొంచెం మూట దింపమంటే దింపుతాగా, ఎంత బాబు గిన్నె, ఎంత బాబు కేజీ, ఎంత బాబు అడుగుతాగా. ఆ బేరాన్ని ఆడితో కూడా మతం మారిపోయి మారిపోదాం. ఎవరు నమ్మాలి? ఏంటి ఎండిపోయిన శవాన్ని నమ్మాలా? వాళ్ళ అమ్మని నమ్మాలా? ఆ సైకో గడి యెహో గడి నమ్మాలా అని అడగాలి. మనం క్వశ్చన్ చేయాలంటే మన దగ్గర నాలెడ్జ్ ఉండాలి. మీరు క్వశ్చన్ చేయలేరు అనుకోండి, వాళ్ళు ఊళ్ళోకి వచ్చి ఆ రక్తం తాగండి లీటర్ ఎంత అని వెళ్ళిపోతున్నారు అనుకోండి, మనం ఆడ వెనకాల ప్రశ్నించకుండా చక్కగా ప్లేట్ పెట్టుకుని శ్రీరామ జయ రామ జయ జయ రామ మింగడమే వెనకాల. ఇంకా ఆడు వినపడదు. నీకు అర్థమైందా? మొత్తం ఆడు రావణం వినాల్సిందే. నీకు అర్థమైందా? ఆ రక్తం ఎవరికి కనపడదు, వినపడదు. అర్థమైందా? పాట ఉందా నీకు? పాట తెలుసా నీకు? నైజాంది బండి అనక బండి కట్టి పదహారు బండ్లు గట్టి ఏ బండికి వస్తావు కొడకో నైజాము సర్కరోడా. ఆ టైపులో ప్లేట్ వెనక ప్లేటు పట్టి ప్లేటు మీద గంటె పెట్టి ఏ గొర్రె కొడుకు వస్తాడో అంతే. అలా మింగడమే. ఇంకోలా కూడా మింగచ్చు. మైకుంటే చాలా బహురకాలుగా మింగచ్చు. మాటి మాటికి ఇక్కడ మన దేశంలో అందరూ హిందువులే, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, ముస్లింలు లేరు, వీళ్ళంతా మనకే పుట్టారు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఆ సార్ మీ పేరేంటి సార్ అని అడగడమే, వాళ్ళ నాన్న పేరు అడగడమే. ఇందాక వీడియో ఆడియో చూసారా నేను చెప్పింది?
చూసాను.
లా పక్కన సున్నాజా బైబిల్లో మీ అమ్మ నాన్న పేరుంటే వెంటనే ఫోన్ చేయి అని చెప్పా. మరి ఫోన్ చేయాలిగా, ఎందుకు చేయలే? మనకే పుట్టాడు కాబట్టి. అర్థమైందా? మింగన్నా మింగండి. వాడు పాట పాడేటప్పుడు కరోనా టైంలో ఏం పాడాడు? తొక్కండి తొక్కండి కరోనా తొక్కండి అన్నాడా? ఇవి నేను పాడుతున్నా, మింగండి మింగండి గొర్రెలను మింగండి, మైక్తో మింగండి, ప్లేటుతో మింగండి, అంతే అయిపోయా. ఆడు ఆడు ఏమనుకుంటున్నాడంటే వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళ నాన్న లేనప్పుడు వాళ్ళ అమ్మని ఏదో చేశారు, అప్పుడు వీడు పుట్టాడు అనుకుంటున్నాడు వీడు. మనం చెప్పాలి, మీ అమ్మ చాలా మంచిది, దారి పక్కన మేరీ కాదు, మీ అమ్మ చాలా మంచిది, నాకు నమ్మకం. ఇందాక అన్నా విన్నారుగా, వాళ్ళ అమ్మ మంచిదని నాకు నమ్మకం, నాకు లేదు.
అవును అవును విన్నానండి.
అదిగో మనం నమ్మకం కలిగించాలి. మీ అమ్మ చాలా మంచిది, నువ్వు మాకే పుట్టావు. అది మర్చిపోయాడు, అది గుర్తు చేయాలి. నువ్వేమో తగుదుల అమ్మాయిని సౌడు తగ్గించు అంటే ఎందుకు తగ్గిస్తారు? పేట మీద రాయేసి. ఈసారి మైండ్ మైకు రెండు వాడండి.
అలాగే.
ఈ ఒక్క ముక్క చెప్పాక వెళ్దాం.
దా చాలు.
ఒక్క నిమిషం. అత్తిలి దగ్గర పల్లెటూరు అండి. అతను కూలి పని చేస్తాడు, కూలి పని చేస్తాడు. నాకు ఫోన్ చేశారు, ఏమండి వీళ్ళు ఓ రోజు సవద పెడుతున్నారు, ఏం చేయాలని. చిన్నోడు కదా మరి ఏం చేస్తాం, కూలి పనికి వెళ్తావు కదా, బాక్స్ ఉంటుంది మూడు వందలు ఐదు వందలు బాక్స్ కొను, అది కొని వాళ్ళు వచ్చినప్పుడల్లా ఇంటి ముందు పెట్టి పాటలు ఎట్టే అన్నాను. మరి తర్వాత ఫోన్ చేసి చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? గురుగారు మైక్ సెట్ కొనేసాను, ఎంత? ఇరవై వేలు. ఆడు మగాడు, అంటే అందుకే అత్తిలి మగాడు అని రాసుకుంటాను. నేను మైక్ కొనేసి ఇంటి ముందు పెద్ద కర్ర పెట్టేసి ఆ కర్ర మైకి లేచాడు. వీళ్ళు వచ్చారండి పాటలు అలా సాధుపేయడమే. అర్థమైందా? ఈ దేశం రాముడిది, ఎండిపోయిన వేసుకి ఈ దేశానికి ఏం సంబంధంలే. అర్థమైందా? ఇక్కడ ఎవరు క్రైస్తవులే, అందరు హిందువులు వీరేనుగా పుట్టారు. డౌట్ వస్తే వాళ్ళ నాన్న పేరు అడగండి, వాళ్ళ అమ్మ పేరు అడగండి, వాళ్ళ ఇంటి పేరు అడగండి, వాళ్ళ క్యాస్ట్ అడగండి, సర్టిఫికెట్లు ఏముంటుందో అడగండి.
అర్థమైందా? వాళ్ళకి లేనిదేంటి? నీతి. వాళ్ళకి ఇష్టమైంది ఏంటి? అది. మనదేమో నేతి బ్యాచ్, అదేమో పీతి బ్యాచ్, అచ్చ తెలుగు. నా బాటలు కాదండి, మీరు ఏదో ఇలా చెప్పాను ఏదో రైమ్ అనుకుంటారేమో. అందులో హెచ్కేలేనో చాప్టర్ ఉంది. అందులో వాడు ఏం చెప్తాడంటే మనుష్య మలముతో మరి ఎప్పుడు అవుతుంది తెలుసా మీకు?
చెప్పండి గురూజీ. బహు ఉపయోగకరంగా.
యవల అప్పములు అంటారు. యవలని మనం హోమంలో వాడుతుంటాం.
అవును.
ఆ యవలతో పిండి చేసి మనుష్య మలాన్ని ఎండబెట్టి దాంతో వీటిని కాల్చి తినాలట. అంటే వాళ్ళకి ఆవు పేడ గేదె పేడలే, మనిషి పేడే, దాంతోనే పిడకలు చేసుకుని దాంతో తినాలి. అది అర్థమైందా? అది వాళ్ళ లో క్లాస్ బతుకు. అలాగే అలా వాళ్ళకి స్నానం కాన్సెప్ట్ లేదు. అందుకే చూడండి ఆ క్రిస్టియన్ కంట్రీలో అన్ని కాగితాలే, వెనక్కి ముందుకి అంతా కాగితాలే. ఎందుకని ఎందుకని వాళ్ళకి కడుక్కోవడం అనే కాన్సెప్ట్ లేదు, ఓన్లీ అడుక్కోవడం మాత్రమే. ఏమన్నంటే ఉడుక్కోవడం మాత్రమే. ఈ వీడియో కింద చూడు, ఇది పెట్టాక ఆ అని వచ్చేస్తారు, పేరు ఉండదు, ఏబిసిడిఎఫ్ లేకపోతే టిఎఫ్ టీసీఎన్ ఇలా ఉంటుంది. మరి పూర్తి పేరు చెప్పరా, మేమింతే పుట్టినా సన్ అంటారు వాడు. పోనీ ఇలా అంటాను కదా, ఇలాంటి వాడు బాబోయ్ బాబోయ్ అనుకుంటాడు లోపల, బాబోయ్ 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 అనుకుంటాడు. నేను మాట్లాడినట్టు నేను అడిగినట్టు వీడు అడగలేదు. ఇలాగా ఈ మొహమాటానికే కడుపు వచ్చేది. అందుకని చెప్పాలి, ఇక్కడ మీరంతా మాకే పుట్టారా ఏంటి చెప్పు, మతం మారిపోదా మారిపోదాం రైట్ కూర్చో అని కూర్చోబెట్టేయాలి అంతే. ఆ రైట్ తీ, ఎజ్కెళ్ళి తీ, తీరా పరమగీతం ఎనిమిది ఎనిమిది తీ, అక్క రా అక్క చదువు అని చదివించేయాలి అని ఆడికి చెప్పాను. నేను బోల్డు మంది చెప్పా గొర్రెలకి, మీ అక్కతో మీ అమ్మతో ఈ పేపర్ చదివించి వీడియో తీసి నాకు ఫోన్ చేయి అని చెప్పారు. రాడు, నువ్వే చదవలేవు ఇంకా వాళ్ళ అక్కేం చదువుతుంది చెక్క తెలుసా? నోటితో చెప్పలేమమ్మా, నోటితో చెప్పలేము. యెహోగాడికి ఇద్దరు పిల్లలు, ఇటు సైకోగాడు, ఇటు అన్ఫిట్ గాడు, వారు చెప్పలేరు. అది యవ్వన కాలమందే జారత్వం చేసిరి. జారత్వం అంటే తెలుసు కదండి, ప్రాస్టిట్యూషన్. వీడి పిల్లలు యవ్వన కాలంలో జారత్వం చేశారు. ఆరోహను అంటే అహరోను రాజులు వా ఇంక చెప్పలేము. అవేవో అంటాడు వాడు. అవి మన నోటితో చెప్పలేము, మగోళ్ళు కూడా చదవలేరు. ఇది పరిశుద్ధం, ఈ దరిద్రం మాకు అవసరం లేదు అని రోడ్డు అంతా వేసి నేను ఇస్తాను బైబిల్ బొక్కలు అని టైటిల్ పెట్టి, ఈ దరిద్రం మన దేశానికి అవసరమా అని చెప్పి పాంప్లెట్లు మీరు చుట్టుపక్కల ఎక్కడ గుడి ఉంటే అక్కడ, ఎక్కడ చర్చి ఉంటే అక్కడ అంటించేయండి. అలాగే డిసెంబర్ ఇరవై ఐదు ఆడెవడో పుట్టాడంట, పుట్టాడు గ్యారంటీ ఉందా అని పెట్టండి. ఇప్పుడు నేను ఇక్కడ పొట్టోడు అన్నాను, ఎవడొస్తాడు పొట్టోడు అంటే? ఎవడగాడు?
ఎవడికాడు అనుకోవాల్సిందే, ముగ్గురు నలుగురు ఉన్నారు ఇక్కడ. అవునా? అవునా? డిసెంబర్ ఇరవై ఐదు ఆడు పుట్టలేదు, ఆడు ఎవడ పుట్టాడో తేలదో. వాళ్ళ అమ్మ లారీ పక్కన ఎక్కడో కన్నాదే, ఆడికి నలుగురు నాన్నలో, ఆడ వాళ్ళ అమ్మని అమ్మ అనలేదు, ఆ దరిద్రుడు దేవుడేటి అని పెట్టండి. ఎవరినన్నా నేను ఇప్పుడు అన్నానా? ఎవరిని అనలేదు, అనలేదా? అన్నాను. అదే మీకు అలా మింగండి హే, ఓకేనా? ఇప్పుడు టైటిల్ ఏంటి తెలుసా కింద? హిందువుల్ని రెచ్చగొడుతున్న Radha Manohar Das. ఇదే ఏంటి ఇందాక ఏమంటే చెగుడిగాడు అన్నదమ్ములు అంట. ఎవడరా అన్నదమ్ముడు? హిందువులకి హిందువులు అన్నదమ్ములు అవుతారు, ముస్లిం ముస్లిం అన్నదమ్ములు ఎవరు, క్రిస్టియన్ క్రిస్టియన్ అన్నదమ్ములు ఎవరు? మీరు మాకెలా అన్నదమ్ములు అవుతారురా? పెంతుకోస్తోడికి గొంతుకోస్తోడికి పడదు, ఆర్సీఎం గడికి టీసీఎం గడికి పడదు, షియాలకి సున్నీలకి పడదు. మీరే మీరు బయ్యాలు అవ్వకుండా మాకు బయ్యాలు ఎలా అవుతారా? కుయ్య నీ అయ్యా. ఇది కదండి తెలుగు. అయిపోయినండి. Thank you very much నాన్న. చెప్పండి మాత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతకి.
జై.
ఒక్క జోక్ చెప్పి సరిపోతా. రైల్లో ఆగు, రైల్లో వెళ్తున్నాను. ఒక ఆయన వచ్చి, గురుగారు మీరు ఏమనుకోకపోతే ఆ చెప్పినాను, ఒక్క డైలాగు మీకు బాగుంటుంది అన్నాడు. ఏంటన్నా ఏంటన్నా అంటే, రేయ్ నరికే కొద్దీ నీ కడుపొద్దేమో, నాకు ఊపొద్దే, అది మీకే బాగుంటుంది గురుగారు అన్నాడు. నిజమేనా? అదనమాట. గొర్రెలు ఎప్పుడైనా నరుకుతా. రైట్. శ్రీకృష్ణ కృప
కిరణ్ పక్కన నుంచి కిరణ్
నానా అయితే అంటే ఉండాలి తల్లి. రైట్ రైట్ నాన్న రైట్.
కిరణ్ పక్కన
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి విల్లాలి వీరనే వీరమణి కంటనే నన్ను వదలకపోతే సాయంత్రం రాలేనే అదనమాట.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
రావాలి, నీ ఫోటోలు మంట రావాలి. నాన్న కారు రెడీయా?
ఎస్పీ గారు నిబంధనలు ఈ డొనేషన్ చర్చికి ఆపరా స్వామి.
కానీ కానీ
నువ్వు బలపడ్డం ఎలాగో నువ్వు నేర్చుకోవయ్యా. నువ్వు గుళ్ళు కట్టడం నేర్చుకో, గుడి మీద మైక్ పెట్టడం నేర్చుకో, గుడి చుట్టూ మంచి మంచి వాక్యాలు పెట్టడం నేర్చుకో. ఏ ఎడారి మతాలు ఎంత ప్రమాదం రాసి పెట్టు, పాంప్లెట్లు పెట్టు, మైక్లో చెప్పు. ఇది చేయాలి.
దానికి ఈ లోపల రాజకీయవేత్తలు ఎవరో లోపల వేయించడం లేదా దానికోసం లైనింగ్ కోసం.
ఎవడినే ఇస్తాడు? ఎవడినే ఇస్తాడు? నువ్వు రాజకీయం నేర్చుకో, నువ్వు రాజకీయ నాయకుడవు. ఆడెవడో సార్ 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 కాదు, మనం బాసులం. అర్థమైందా? ఎవడో బాసు కాదు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను, చూస్తున్నావా? అప్పుడు ఇప్పుడు ఏం తేడా లేదు. నా మీద సిఐడి కేసులు పెట్టారు రెండు రాష్ట్రాల్లో. అర్థమైందా? క్వశ్చన్ చేయి. ఎవడరా బాసు ఇక్కడ? మనమే బాసు. మనం ఓట్లయితే గెలిచిన వాళ్ళు కాదు బాసులు, ధర్మం బాసు.
అర్థమైందా? ఫైట్ చేయండి. ఈ దేశం హిందువులది.
నుంచోండి స్వాములు, నుంచోండి, అందరూ నుంచోండి.
రాజకీయ నాయకులు మనకి తలొగ్గు ఉండాలి, ఎందుకంటే మన గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి దొంగలకి ఎత్తున్నారు కాబట్టి. అర్థమైందా? మన మాట అయినా రాజకీయ నాయకులు మన డబ్బులు ఎత్తుకెళ్ళి దొంగల మాటలు కాదు వినేది. ఏ ప్రభుత్వం అయినా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళిందంటే కుక్కలా పడి ఉండాలి హిందువుల దగ్గర. మా డబ్బులు ఎత్తుకెళ్ళి మా మీద పెత్తనం చేస్తారా? Any government, no spare no care. ధర్మమే ముఖ్యం.
ఏమన్నా నేను స్వామి పక్కన నుంచోండి.
మా డబ్బులు మింగి మా మీద పెత్తనాలు చేస్తారా మీరు? మా గుళ్ళ మీద ఏమో కమిటీలు వేస్తారా? హిందువులు అనగదొక్కుతారా? క్రైస్తవ ఇస్లాంకి నా దేశానికి ఏం సంబంధం లేదు.
కూర్చో.
ఎవడైనా రండి, ఇక్కడ ఎవరు క్రైస్తవులు ముస్లింలు లేరు, అంతా హిందువులు పుట్టినోళ్ళే. క్రైస్తవులు అంటేనే సీఫర్ చీటింగు. సర్టిఫికెట్లు ఆడు హిందూ పెట్టుకుని బయట చర్చిలో జన్మబాబు బయటకు వస్తే రాంబాబు ఆడు మోసగాడని చెప్పాలి, ఆ విషయం నిరూపించాలి. అందుకని ఆడు క్రైస్తవుడు అని నిన్నెవడు అనమన్నాడు రా, సిగ్గు లేకున్నాను. ఆడు క్రైస్తవుడు కాదు కాదు కాదు, ఆడు మాకే పుట్టాడు అని చెప్పాలి నువ్వు వందకు పది సార్లు.
ఏముంది ఇప్పుడు మాల వేసుకున్నారు కదా, ఇప్పుడు స్వామి శరణం అనండి, మాల తీస్తారు, హరే హరే అనండి, అది కూడా కుదరదు, ఓం నమ శివాయ అనండి.
వాడిని
మీతో మాట్లాడితే మానేస్తాడు.
అదే రియాక్ట్ అవడం తెలియాలి.
మీరు చాలా ఇబ్బంది పెట్టారు. అప్పుడు ఏడంటే
వాళ్ళంతా మనకు పుట్టిన వాళ్ళే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళంతా.
మీరేం బూతులు తిట్టద్దు, ఒకటే అయ్యా ప్రభు అన్నారు అనుకో, నాయన పరమేశ్వర చెప్పు
ఎస్సీ
అది అది బొక్కడా బైబిల్ అది అలాగే నేర్పిస్తుంది అందరిని ఎడదొబ్బడానికి.
అంటే
ఆడు చెప్పాడు అందులో లోకాను చాప్టర్ ఉంది, అందులో చెప్పాడు. అమ్మ లోకాను చాప్టర్ ఉంది, అందులో ఏం రాశాడు తెలుసా?
మనోళ్ళు అయితే ఇబ్బంది ఉండదు. ఎస్సీ ఎస్టీ కాబట్టి.
ఒకడు మతం మారాక ఎస్సీ ఎస్టీ అంటే మింగడం కుదరదు. అయితే ఆడు క్రిస్టియన్ అవ్వాలి, లేకపోతే ఎస్సీ అవ్వాలి, రెండు కుదరదు. యేసు వ్యభిచారికి పుట్టాడు అని నేను అన్నాను అనుకో, ఒక ఎస్సీ వచ్చి కేసు పెట్టడం కుదరదు. ఎందుకని యేసుకి ఎస్సీకి ఏం సంబంధం లేదు. వాడు ఎస్సీ అన్నాడా వాడు హిందువు, ఎస్టీ అన్నాడా వాడు హిందువు, వాడు క్రిస్టియన్ కాదు. క్రిస్టియన్ మాట్లాడాలి నాతో, నీకు అర్థమైందా?
ఓకే.
నువ్వు వెళ్ళి నువ్వు కేసు పెట్టాలి. ఆడు మోసగాడండి, ఆడు చర్చి నడుపుతున్నాడు, ఇదే చేటర్, అది మ్యాటరు, నువ్వు పోయాలి వాటరు, ఆడు వేస్తాడు క్వాటరు.
వాటర్ పోసుకుంటే.
ఆడు కేసు పెట్టడానికి పనికిరాడు. ఏసు మతంలోకి వెళ్ళిన ఎస్టీ కేసు పెట్టడానికి పనికిరాడు, ఆడు మోసగాడు. నువ్వు వాళ్ళ మింగడం మీకు రాదు. ఓకేనా? సాయంత్రం కలుద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అమ్మ హరే కృష్ణ తల్లి, వస్తా అమ్మ. హరే కృష్ణ, సాయంత్రం కలుద్దాం.
హలో.